మేడారం మహాజాతర సందర్భంగా గత వారం రోజులు వస్తున్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నిధులు కేటాయించి అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేశామని రాష్ట్ర మంత్రి దనసరి అనసూయ సీతక్క పేర్కొన్నారు. మేడారం జాతర ప్రాంతంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాష్ట్ర మంత్రి సీతక్క, ములుగు జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే భక్తుల సౌకర్యార్థం గత నెల రోజుల నుండి ఏర్పాటు చేశామని అన్నారు. ఈ జాతర విజయవంతానికి వరంగల్ ఉమ్మడి జిల్లా నుండి అధికారులు, సిబ్బంది ఇరవై నాలుగు గంటల సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. జాతరకు వచ్చే భక్తుల సౌకర్యం కోసం రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నిధులు తెచ్చి సకల ఏర్పాట్లు చేసినట్లు ఆమె వివరించారు.
తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఈ జాతర కోసం నిరంతరం కష్టపడ్డటువంటి మీ అందరికీ, ఉద్యోగులకు, మరి కుటుంబ సమేతంగా దర్శనం చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మళ్ళీ పునర్దర్శనం జరిగే విధంగా రాబోయే కాలంలో ట్వంటీ ట్వంటీ సిక్స్లో మరి జాతర వస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఏమైనా డిస్ట్రిక్ట్ నుంచి మా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ నుంచి కానీ ఇతర నుంచి పెట్టడం జరిగింది. దాదాపుగా ఐదు వేల తొంభై మంది మిస్ అయినరు. దాంట్లో ఐదు వేల అరవై రెండు మందిని హ్యాండ్ ఓవర్ చేసినాం. ఇంకా ముప్పై ఐదు మంది పిల్లలు మన దగ్గర మరి ఉన్నారు. దయచేసి పత్రికా మీడియా పరంగా ఛానల్స్ ద్వారా కూడా నేను తెలియజేస్తా ఉన్నా, మీ పిల్లలు ఎక్కడి పోలేదు, ఇంకా ముప్పై ఐదు మంది పిల్లలు మన దగ్గర ఉన్నారు. ఎవరైనా ఉంటే ఇక్కడ గద్దెల దగ్గర ఉన్నటువంటి మీడియా పాయింట్కి వచ్చినా లేదా మిస్సింగ్ పాయింట్ జంపన్న వాగు దగ్గర కూడా ఉన్నది, అక్కడికి వెళ్ళినా మీ వాళ్ళు దొరుకుతారు. ఎలాంటి ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదని తెలియజేస్తూ, మరి వెంటనే జాతర అయిపోయిన వెంటనే మండే నుంచి కూడా పారిశుద్ధ్యం పనులు దాదాపుగా నాలుగు వేలకు పైగా మనము పారిశుద్ధ్య కార్మికులను కూడా తీసుకురావడం జరిగింది. పది రోజుల నుంచి వాళ్ళు ఇక్కడే ఉన్నారు. ఇంకా పది రోజులు కూడా మరి పారిశుద్ధ్యం పనులు కూడా కంప్లీట్ చేసి మళ్ళీ నీట్గా చేస్తాం. తర్వాత వెను వెంటనే స్వాస్థ్య పనుల కోసం, స్వాస్థ్యమైనటువంటి పనుల కోసం కూడా ప్రతిపాదనలను తయారు చేసుకొని నా ఉద్దేశంలో నాకొక నేనొక ముఖ చిత్రంతో కోరేది అనుకునేది మరి టెంపుల్ ఏరియా డెవలప్మెంట్ కమిటీ లేక అథారిటీ కమిటీ ఏర్పాటు చేసుకొని ఏదో జాతర అప్పుడే అడావుడిగా కాకుండా మాకు వచ్చిన టైం తక్కువ, దాంట్లో వరదలలో మునిగిపోయినాయి, తేలినాయి, అవి సౌకర్యాలు కల్పించడం కోసమే మేము కష్టపడాల్సినటువంటి పరిస్థితి తక్కువ కాలంలో అయినా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ప్రాణ నష్టం చాలా చాలా తక్కువలో మరి అందరం కృషి చేసినాం. అటు పోలీస్ అధికారులు కానీ, ఇతర డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఎండోమెంట్ కానీ, పూజారులు కానీ, అందరూ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ వారు కూడా ఇక్కడే ఉండడం జరిగింది. వారందరికి కూడా ఐటీడీఏ పిఓ గారు మరి అందరు కూడా ఇక్కడ ఉండి కృషి చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదన్నా లోపాలు జరిగినా తప్పకుండా మేము స్వీకరించి వాటిని అన్నింటిని కూడా నెక్స్ట్ మినీ మేడారం లోపు కంప్లీట్ మళ్ళీ రాకుండా, మాకు లాస్ట్ జాతర కాదు టార్గెట్, మినీ మేడారమే. నిన్న సీఎం గారు కూడా చెప్పడం జరిగింది, వారికి ఒక కల ఉంది, వారు కూడా దాదాపుగా ఐదు జాతరలు ఇక్కడికి వచ్చిర్రు, ఐదు సార్లు ఈ ప్రాంతానికి వచ్చిండ్రు. ఇప్పటిదాకా స్పీకర్ గారు కూడా మీరు చెప్పిర్రు, ఇరవై ఏళ్ళ నుంచి వారు వస్తూనే ఉన్నారు. లాస్ట్ టైం కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వారిని దర్శనం చే చేయించడం జరిగింది. ఇప్పుడు వారు స్పీకర్గా కూడా రావడం చాలా సంతోషదాయకం. కాబట్టి మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, జాతర సేవలో, భక్తుల సేవలో పాల్గొన్నటువంటి అధికారులు, అనధికారులు, మీడియా, మరి వాలంటీర్స్, అదేవిధంగా మరి రెస్క్యూ టీమ్స్ అందరూ కూడా అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.